అలా అనకూడదు సార్. అలాంటి అది ఇప్పుడు నీ నుంచి నలుగురు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ మూగ జీవుల్ని కాపాడే విధానం జనానికి ఎందు-
ఏ మనం ఏం కాపాడట్లా, ఏదో
ఎందుకు కాపాడట్లేదు? కాపాడుతున్నారుగా, అంతే కదా సార్?
ఇలాంటి వాళ్ళు కొద్ది మంది ఉన్నా కానీ అదే జీవరక్షణ జరుగుతుంది.
ఆ, అంతేగా మరి.
తిరుపతిలో కొండ ఎక్కేటప్పుడన్నా అన్నిటికీ నీళ్ళు పోసుకుంటా పోతాం.
ఆ. ఫ్రెండ్స్ మీరు కూడా అలాగే హెల్ప్ చేయండి. మే అవును, కోతులకి అలాగే కాయలు బస్తాలు బస్తాలు అరటికాయలు బస్తాలు బస్తాలు వేసుకుని పోయే వాళ్ళు ఉన్నారు తిరుపతి వెళ్ళేటప్పుడు.
అన్నిటికీ జింకలు అన్నీ ఉంటాయి ఇక్కడ కింద. పోయినప్పుడు అందరూ కొని పెడతా ఉంటారు.
బస్తాలు తీసుకెళ్తారు.
Good morning sir.
డజన్లా డజన్లు తీసుకెళ్తారా?
గెలలు గెలలు.
గెలాలు తీసుకెళ్తారు. ఓకే ఓకే.
అయ్యింది టమాటాలు ఏంది ఏ తక్కువ ఉంటే ఫ్రూట్స్ అయ్యి కోతులు అయితే ఎగబడతాయి.
టమాటాలు టమాటాలు అయితే బాక్సులు సార్. అవునవును. హాయ్ ఫ్రెండ్స్, మనుషులకే కాకుండా మూగజీవులు కూడా కాపాడుతున్న సీను గారు అనమాట.
మావాడు గ్రౌండ్లో ఉండే
చూడండి, మనుషులు ఒక ఎత్తు అయితే మూగజీవులు ఒక ఎత్తు అనమాట. ఈరోజు స్వచ్ఛందంగా ఆయన పాలు తీసుకొచ్చి చూడండి, పాలు ఈట్లేదులే పోస్తున్నాడు కుక్కలకి. ఆయన ఈట్లేదండి, మళ్ళీ మీరు ఆయన ఇస్తున్నారు అనుకున్నారు. మా ఎల్ఐసి సీను గారు అనమాట. ఎంత బాధ్యత ఉందో మనుషుల మీద అయితే ఎంత బాధ్యత ఉందో కుక్కల మీద కూడా ఆయనకు అంత బాధ్యత ఉంది. ఒకసారి చూడండి సీను గారు, ఏంటి సార్ మీ ఇలా చేయటానికి ముఖ్య కారణాలు ఏంటి? మాట్లాడండి సార్ ఏదన్నా.
ఏం లేదు బాబు, మాట్లాడేది ఏం లేదు.
ఆ, ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మూగజీవులను కాపాడండి మీరు కూడా.
ఇలాంటిది కలిసి వస్తుంది, దేవుడు అన్ని విధాలు బాగు.
దేవుడు అవునవును, దేవుడు అన్ని విధాలుగా ఆయన్ని చాలా సమృద్ధిగా చూస్తాడనమాట. చూస్తున్నాడులే, చూడబట్టే
మనకి పొద్దున్నే గుర్తురావు.
ఇక్కడ మా సార్ కూడా ఉన్నారనమాట. సార్ ఇలా ఆ, మూగజీవులకి
మూగజీవులకి ఉదయాన్నే బిస్కెట్స్ పాలు ఇస్తున్నాడు. ఈయనకు చిరకాలం అన్ని విషయాల్లో కలిసి రావాలని కోరుకుంటున్నాం. ఇలాంటి మంచి మనసున్న వాళ్ళు అందరూ కూడా ఎదగాలని, అందరూ మూగజీవులకు ఇలాంటి చిన్నవి ఎక్కువచ్చేటట్లు సమ్మర్లో ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ సమ్మర్లో
thank you sir, thank you. అలాగే ఇంకొక మన మెడికల్ రిప్రజెంట్ అనమాట అశోక్ బాబు. ఈయన ఆరోగ్యం మీద మనుషులకి ఎంత శ్రద్ధ చూపిస్తాడో ఆయన విషయాల్లో కూడా ఒక ఒక మాట అడిగి తెలుసుకుందాం. అశోక్ గారు మీరేంటి సార్?
ఏ విషయం గురించి?
అదే ఇప్పుడు మూగజీవుల మీద మీ అభిప్రాయాలు ఏంటి?
రోజు నువ్వు పాలు బాగా ఇవ్వాలి.
అది మీ తమ్ముడు బాగా చెప్తున్నాడు.
ఆ, నువ్వు నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
నేనేం చెప్పేది లేదు, నో కామెంట్స్.
మా ఏ
ఇప్పుడు సీను సీను గారు ఆ మొత్తం అంత కష్టపడతా ఉన్నారు, మీ మీ అభిప్రాయం ఏంటి?
ఏదన్నా రోజు పాలు ఇవ్వాలి.
ఇ- ఇదిగా ఏనైతే బైకులకి సేఫ్టీగా ఇన్సూరెన్స్ అవి కట్టిస్తాడు అనమాట. ఎందుకంటే ఏ పార్ట్ పోయినా కూడా దానికి ఆగంగా బాధ్యతగా ఆయన తీసుకుంటాడు, ఆగం కాకుండా. వెంకీ చెప్పయ్యా, ఏదో చెప్పు, నీకేం చెప్తావు?
ఏం చెప్పమంటావు
అలాగే సీను గారు బిస్కెట్లు వేస్తారు, ఆయన కష్టాన్ని చూపింది ప్రజలకి.
అన్న?
ఏంది బాబు అలాంటి పెట్టబాకు.
కుక్కలో
ప్లేట్లు వేయండి సార్, ప్లేట్లు వేయండి సార్.
ప్లేట్లు కాదు అవి.
అలాగే పార్లీ బిస్కెట్ కూడా కుక్కలకి చాలా బాగా.
అయ్యి
పార్లీ జీ
పార్లీ జియా? జీ అంటండి, గ్లూకోజ్.
గ్లూకోజ్.
పార్లీ జీ గ్లూకోజ్ ఉంటుంది అనమాట. ఎండాకాలం కదా చూడు, పాలు ఎక్కువ రావాలని పార్లీ జీ పెడుతున్నాడు అనమాట.
పాలు ఎక్కువ రావాలని.
నువ్వు వీడియో తీయబాకు, మొహం తుడుచుకోవాలా.
చూడు చూడు.
తుడు తుడు.
సో ఆయన ఇప్పుడైతే మొహం తుడుచుకుంటున్నాడండి. ఏ చూడండి.